జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, సో నా పేరు వచ్చేసి ప్రవీణ్ కుమార్. సో అంటే మేము మాకు యూట్యూబ్ ఛానల్ నుంచి మేము ఏం చేస్తామంటే, మేము మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఏం చేస్తామంటే ఒక హిందూ ధర్మం రిలేటెడ్ దానికి సంబంధించి మేము చేస్తాం. ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతలాగా మేము తిరుగుతూనే ఉన్నాం. విజయనగరము, ఏలూరు, తర్వాత చాలా ప్రాంతాలలో కూడా వెళ్ళాం. మా వీడియో మా వీడియోస్ అన్ని మీరు యూట్యూబ్లో చూస్తే ఉంటాయి. మన తర్వాత రాబోయే జనరేషన్ కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ముందుకు మనం చెప్పాల్సింది ఏంటంటే మన హిందూ ధర్మం యొక్క గొప్పతనము, హిందూ ధర్మం యొక్క విలువలు తెలియచేయడంతో పాటు నెక్స్ట్ నెక్స్ట్ ఆ పాషాండ మతాలో ఉన్న లోపాల గురించి కూడా తెలియచేయాలి, అవునా కదా? సో మన హిందూ ధర్మం గొప్పతనం అని చెప్తాం, వాళ్ళకు చెడు ఏదో చెప్తే మంచి ఏదో తెలుస్తుంది, అవునా కదా? సో మా మెయిన్ మోటివ్ అదనమాట. అందుకోసం ఏంటంటే అంటే ఏమవుతుంది, ఆ క్రైస్తవ మతంలోకి వెళ్తే ఏమవుతుంది, ఆ మతం ఏంటి, ఆ మత సిద్ధాంతాలు ఏంటి అనే విషయాలు కూడా మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో అందరితో చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య గల కారణము, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఊరు ఊరు తిరుగుతూ రెండు రాష్ట్రాల్లో చేరి కొంతమంది జనాల్ని పోగు చేసుకొని హిందూ ధర్మం గురించి మాట్లాడుతూ ఉండు. హిందూ ధర్మం గురించి మాట్లాడే దాని గురించి మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. అయితే క్రైస్తవుల గురించి మాట్లాడుతూ, మీరు ఇప్పుడే వీడియో చూసిండ్రు కదా, క్రైస్తవుల గురించి మాట్లాడుతూ క్రైస్తవ మతం ఒకటి పాషాండ మతం అని, దాంట్లో లోపాలు ఉండయని, దాంట్లో చెడు ఉందని ప్రచారం చేస్తున్నాడు. అందుకే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఈ వీడియో కేవలము ఎక్స్ క్రిస్టియన్ అని పేరు పెట్టుకొని తిరుగుతున్న ప్రవీణ్కి మాత్రమే వర్తిస్తుంది. విజ్ఞులైన హైందవ సహోదరి సహోదరులకు ఈ వీడియో వర్తించదు. చూడండి, చూసేటప్పుడు శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము శ్రీ వేదవ్యాస మహర్షి కృతము. దీని ఒక పబ్లిషర్ కానీ చూసేటప్పుడు గొల్లపూడి వీరాస్వామి అండ్ సన్స్. ఈ యొక్క గ్రంథంలో కానీ చూసినట్లయితే చూడండి, శ్రీ బ్రహ్మవైవర్త పురాణము బ్రహ్మఖండము పేజీ నంబర్ నాలుగు, టాపిక్ కానీ చూస్తే పొరపాటున నమస్కరించని వారు సూర్య చంద్రులు ఉన్నంత వరకు నరకమునందు ఉందురు. అంటే పొరపాటుగా ఎవరైనా నమస్కారం కానీ చేయకపోతే వాళ్ళు సూర్యులు చంద్రులు ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటారో అన్ని రోజులు నరకంలో వేస్తాడంట. చూడండి, సనాతన ధర్మంలో ఇటువంటి విషయం ఉంది. అది వచ్చి పేజీ నెంబర్ నాలుగులో కానీ చూస్తే ఇక్కడ రాయబడింది చూడండి, తొందరపాటు వలన దేవతలను విప్రులను గురువును చూచి ఎవరు నమస్కరించరో వారు సూర్య చంద్రులు ఉన్నంత వరకు నరకమున ఉందురు. అంటే పొరపాటుగా అదేమో కావాలని కాదు, పొరపాటుగా ఏమో తెలియక ఏమైనా కానీ నమస్కరింపకపోతే ఎవరికంట? దేవతలకి. విప్రులు అంటే ఎవరంటే బ్రాహ్మణులు, గురువులు అంటే పండితులు ఉంటారు కదా, వాళ్ళని చూచి ఎవరు నమస్కరించరో వారంట సూర్య చంద్రులు ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటారో అన్ని రోజులు నరకంలో వేస్తారంట. ఇది కదా వివక్ష అంటే. ఆ బైబిల్లో తప్పులున్నాయని ప్రవీణ్ మాట్లాడుతూ ఉండు కదా, ఇటువంటి వాటిని కానీ చెప్పాల. సనాతన ధర్మంలో ఇటువంటి విషయం ఒకటి ఉంది. తొందరపాటు వలన అంటే పొరపాటుగా తొందరపాటు వలన మీరేమైనా కానీ నమస్కరించకపోతే సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు మిమ్మల్ని నరకంలో వేస్తారు అనే విషయం కానీ చెప్పాల. తర్వాత చూస్తే శ్రీమన్నారాయణుడు బ్రాహ్మణ రూపమున భూమిపై సంచరించును. అంటే శ్రీమన్నారాయణుడు బ్రాహ్మణ రూపంలో సంచరిస్తాడంట. అంటే ఈ బ్రాహ్మణులందరూ శ్రీమన్నారాయణులంట, అంటే దేవుళ్ళు అని రాసుకొని ఉండరు. కావున పుణ్యవంతుడు హరి రూపమున ఉన్న బ్రాహ్మణునికి తప్పక నమస్కరింపవలెను. అంటే హరి రూపంలో ఉండే ఈ బ్రాహ్మణుడిని నమస్కరించాలంట. అంటే ఏమని చెప్తుండ్రంటే బ్రాహ్మణులందరూ దేవుళ్ళు అని రాసుకొని ఉండరు. ఏం ప్రవీణ్, ఇది నీకు కనపడలేదా? ఆ బైబిల్లో వివక్ష ఉంది, బైబిల్లో తప్పులుండాయని మాట్లాడుతున్నావు కదా, ఇది కానీ జనాలకు చెప్పు. తొందరపాటు వలన ఏదో పనులు ఉంటాయి, బిజీగా ఉంటాయి, ఆ టైంలో నమస్కారం పెట్టే కాదు, అంత మాత్రాన సూర్య చంద్రులు ఉండే అన్ని రోజులు నరకంలో వేస్తావా? ఇది నీకు తప్పుగా అనిపించలేదా? దీంట్లో ఇది చాలా ఘోరమైన శిక్ష కదా. ఒక మనిషి నమస్కారం పెట్టలేదని వాడిని నమ నరకంలో వేయడం ఇది ఎంత పెద్ద ఘోరమైన శిక్ష. ఒకసారి మీరే ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న విఘ్నులైన హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. సోషల్ మీడియాలో బైబిల్ గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నాడు. తొందరపాటుగా ఇంత ఘోరమైన శిక్ష విధించేది ఇదెంత దారుణం కదా, ఒకసారి మీరే ఆలోచించండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్.